గణాధిపతి అయిన గజముఖుడు. ఇప్పుడు ఈ స్టోరీ గురించి తెలుసుకుందాం. కుమారస్వామి వినాయకులిద్దరూ శివుని కుమారులు. అయితే కొడుకులిరువురు గణాధిపత్యం నాకంటే నాకని తండ్రినడిగారు. శివుడప్పుడు వారితో, సరే, మీలో ముందెవ్వరు సకల తీర్థాలలో స్నాతలై భూప్రదక్షిణం చేసి వస్తే వారికిస్తానన్నాడు. ఆ మాట విని వినగానే కుమారస్వామి నెమలి వాహనమెక్కి గగన మార్గాన బయలుదేరాడు. మరి వినాయకుని వాహనం ఎలుక కనుక ఎలుక నెమలిలాగా పైకెగిరి గాలిలో పరిగెడలేదు. కనుక చాలా విచారపడ్డాడు వినాయకుడు. అయితే వినాయకుడు ఈ విధంగా చేశాడు. వెండికొండ మీదనే స్నానం చేసి శివపంచాక్షరి మంత్రం జపించి పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణా నమస్కారం చేశాడు. దేవమునీంద్రులందరూ మెచ్చి, పరమశివ, పంచాక్షరి జపించి మీకు ప్రదక్షిణం చేసిన దానికన్నా భూప్రదక్షిణ గొప్పది కాదని తీర్మానించారు. అయితే అప్పుడు శివుడు సరేనని వినాయకునికి ప్రమద గణాధిపత్యం ఇచ్చాడు. ఆ విధంగా ప్రమద గణాధిపతి విఘ్నేశ్వరుడయ్యాడు.